ఫారూక్ అన్న, ఓ అన్న సతీష్ అన్న, ఏం గుర్తు? ఓ అన్న మన గుర్తు అటో గుర్తన్ను మరో ఓ అన్న మన గుర్తు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న యూత్ పిల్లలందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పాలన చేసి మన మన సిరివంచని చెత్త కుండి లెక్క చేసిన వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి. చిత్రమైన సిరివంచని చీకట్ల పడేసినట్టు చేసి అందరము ఒక్కటై వీరనాగ నువ్వు నేను ఒక్కటైతే వీరనాగమ్మ నా బాలచందురమ్మ, నువ్వు నేను ఒక్కటైతే వీరనాగమ్మ నా బాలచందురమ్మ, గా టేబుల్ గుర్తెంతటిదే వీరనాగ.
వాడి మళ్ళీ అందరినీ మోసం చేసే విధంగా ఏదైతే జరుగుతా ఉన్నదో ప్రజలారా మొత్తం కనిపెట్టండి. ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి పని ఏది? ఒక గడుపు లేది, ఒక దవాఖానా డాక్టర్ లేని. మన ఆళ్ళపల్లి రోడ్ ఎందుకు ఇంత ఇంత అంటే ఎంత టైం అయిపోతుంది. ఈ రోజు మనం ఆళ్ళపల్లి ఆళ్ళపల్లి పోవాలంటే మనం మంచిర్యాల నుంచి పోవాల్సిన కర్మ మనకు ఏర్పడింది. ప్రజలారా ఒక్కసారి గమనించండి, ఏ అభివృద్ధి పని ఐదు సంవత్సరాల నుంచి జరగలేదు. మళ్ళా గెలిచినా మళ్ళీ ఈ పది సంవత్సరాలు వెనక్కి పోతాం. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కోసం రాజా అంబరీష్ రావు మహారాజు గారి ఆటో గుర్తుకు ఓటేసి ఆయన అసెంబ్లీకి పంపండి. ఇవాళ ఆయన చేసినటువంటి పనులు నేను చెప్తా ఉన్నా, చెప్తే మాత్రం ఇప్పుడు ఒక గంట కూడా సరిపోదు. కాకపోతే మా దగ్గర పాంప్లెట్ ఉన్నాయి చూడండి. ఇలా బస్ స్టాండ్ ఆయన మంజూరు చేసి అంత చేసిన తర్వాత ఐదు సంవత్సరాల దాకా బస్ స్టాండ్ ఇలా మనకు గతి లేదు. ఎందుకంటే ఒక డాక్టర్ లేడు, బస్ స్టాండ్ లేదు. మనకు నిల్చుద్దామంటే ఎక్కడో పక్కన పంటే ఆటో నిలబెట్టే దగ్గర మనం బస్సు ఎక్కవలసినటువంటి అవసరం ఇవాళ మనకి ఎంతైనా ఉన్నది. కాబట్టి నమ్మకండి. యాభై రూపాయల చీరలు చీరలు ఇప్పుడు మీరు తలుచుకుంటే రాజా అంబరీష్ మహారాజు గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్నికలు వచ్చిన తర్వాత నేతలు వస్తారు, నేతలు వచ్చిన తర్వాత మనకు వాతలు పెడతారు. ఆ వాతలు కనుక్కోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. కాబట్టి ఓటరు మహాశయులారా, మనము ముందు ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం మనం విచారించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ రోజు ఓట్లు వచ్చిన తర్వాత యాభై రూపాయల చీరలు, యాభై రూపాయల గడియారాలు, ఇటువంటి ఎన్నో మభ్య పెట్టేటువంటి విధంగా నేతలు చేస్తూ ఉంటారు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి, వాటిని మీరు ఆశించకండి. మన ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇలా చూసుకున్నట్టయితే మనకు ఒక రోడ్డు చక్కగా లేదు, దవాఖానలో ఒక డాక్టర్ చక్కగా లేడు. ఐదు సంవత్సరాలు మంత్రి పదవిని ఆశించి మంత్రి పదవి చేసి కూడా ఏ ఒక్క పని చేయలేదు, మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు కొత్త చీర కోటేయాలని ఒకరంటారు, మా నాయన మోసం చేసిందని ఒకరంటారు, మా బిడ్డే నన్ను మోసం చేసిందని అది డ్రామాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆటో గుర్తు మరొకండి. రాజా అంబరీష్ రావు గారు చేసినటువంటి పనులు ఐదు సంవత్సరాలు ఎన్ని చేసిండో మీకు ఇంకా ముందు మా పాంప్లెట్ ద్వారా మీ అందరికీ తెలియ తెలియపరచకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇంక ఎనిమిది రోజులు మాకు ప్రచారం ఉన్నది. ఈ ఎనిమిది రోజుల దాకా కూడా మీరు విచారం చేయండి. ఎనిమిది రోజుల దాకా మీరు ఎవరేం పనులు చేసిండో చూడండి. ఐదు సంవత్సరాల్లో ఒక్క ఊళ్ళో యాభై కడుపులు రాలేదు. ఈ రోజు ఏ ఊళ్ళో రోడ్డు లేదు, ఎక్కడ నీళ్ళైతే నీళ్లు టాకీలు మంజూరు ఉన్నాయో ఇప్పటి వరకు నీళ్లు లేవు, వాటిని చూసుకుంటుండవుతుంది. ఇటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలారా నమ్మకండి, ఆటో గుర్తుకు ఓటేయండి, అఖండ మెజార్టీతో రాజా అంబరీష్ రావుని గెలిపియండి, అసెంబ్లీకి పంపండి. మీరు వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళని మాత్రం నమ్మకండి. రాజా అంబరీష్ రావు మరో పనులు చేయలేదని మాత్రం చెప్తలేడు. ఆయన పంటడం జిల్లా పరిషత్ అధ్యక్ష అంటే రాజ్య మంత్రి దర్జా, రాజ్య మంత్రి దర్జా ఉండగా పనులు ఎందుకు చేయలేదు? ఇప్పుడు నేను కొత్తగా ముఖం పెట్టుకుని వచ్చినా, ఇప్పుడు నేను ఓట్లు ఇల్లు వీళ్ళు గెలిపి నేను ఇక పనులు చేస్తా అంటారు. నమ్మద్దు ప్రజలారా, ఎవరు కూడా నమ్మద్దు. భవిష్యత్తును విచారం చేసుకోండి. మన భవిష్యత్తును మనం ఖరాబ్ చేసుకున్నట్టయితే కాబట్టి విచారం చేసి ఆటో గుర్తుకే ఓటేయండి. రాజా అంబరీష్ రావు మహారాజు గారి యొక్క ఆటో గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో అసెంబ్లీకి పంపండి ఆయనను. ఆయన ఇంకొకటి ఏమంటున్నారు అంటే ప్రతి ఒక్కరు అది ఒక్కటే, ఆయన అన్ని పనులు చేసి పనుల లెక్క చెప్తలేరు. ఆయన పంటడు, ఆయన నల్లకల్లా పెట్టుకుంటాడు అంటాడు. ఆయన లోపల ఏమి షెడ్డు తొడుక్కుంటే మనకేంది, ఏది తొడుక్కుంటే మనకేంది, పనులు చేయాలి కానీ పన్నెండు పన్నెండు కాదు, పనులు ఎంత చేసినా చూపెట్టు. ఈరోజు ఎవ్వరు చర్చకు వచ్చినా నేను బస్ స్టాండ్లో కూర్చుంటా. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏం పని చేసిండు రాజా అంబరీష్ రావు మహారాజు, ఏం పని చేసిండో చర్చకు రమ్మని చెప్పండి, చర్చకు రమ్మని చెప్పండి. ఎన్ని పనులు చేసిండు, ఎన్ని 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 కోట్ల నిధి తెచ్చిండో ఒక్కసారి నేను మీరు ఎవరైనా సరే ఎవరైనా.